Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనాన్ని చదువుకుందాం. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను నేను. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశించడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. పాస్టర్స్, విద్య లేని పాస్టర్స్, విద్య కలిగిన పాస్టర్స్, రెండు రకాల పాస్టర్స్, క్వాలిఫైడ్, అన్క్వాలిఫైడ్. విద్యార్హత కలిగిన వాళ్ళు, విద్య లేని వాళ్ళు. వీళ్ళకి ప్రతి ఒక్కరు కూడా సంఘాలు ఉంటాయి. ఆ సంఘాల్లో విశ్వాసులకు వాళ్ళు ప్రార్థనలు నేర్పిస్తారు, లేక పదజాలాన్ని నేర్పిస్తారు. ముందు దేవుడు అనే పదాన్ని తీసుకుంటారు. తర్వాత ప్రభువా, ప్రభువు, అదోనాయ్ అనే పదాన్ని తీసుకుంటారు. మూడవది తండ్రి అనే పదాన్ని తీసుకుంటారు. తండ్రి సుపీరియర్. ఇక రేపటి దినాన్న తండ్రి గురించి మనం చెప్పుకుందాం. కానీ ఇప్పుడు యేసు ప్రభు చెప్పిన ఈ రిఫరెన్స్ని మనం దాని మీద మాట్లాడుకుందాం. ప్రభువా ప్రభువా, ప్రభువు అనే పదం అసలు బైబిల్లోకి ఎలా వచ్చిందో మనం తర్వాత చూద్దాం. ఎందుకంటే చాలా విశ్లేషణ, అది చాలా టైం పట్టేస్తుంది. అందుకే మళ్ళీ మధ్యలో ప్రభు అనే పదం ఎక్కడైనా వస్తే అక్కడ ఆగి దాని వివరణ మీకు ఇస్తా. అదోనాయ్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది అనేది. ఏల్, ఎలోహిం అనే పదాలు మనకు కనిపిస్తాయి హీబ్రూలో. మూడవది యావే అనే పదం మనకి కనిపిస్తుంది, యెహోవా అనే పదం. అయితే ప్రభు అనే పదం ఎక్కడి నుంచి వచ్చిందో నేను తర్వాత తెలియజేస్తాను. ప్రభు అనే ఈ పదానికి అర్థం యెహోవా, దేవుడు, సృష్టికర్త అనే పదాలు ఎక్కడైతే వస్తూ ఉంటాయో దానికి ఒకే ఒక టైటిల్ ఇవ్వబడింది, ప్రభువు, అదోనాయ్ అనే పదం ఇవ్వబడింది. కానీ గ్రీకులో కురియోస్ అన్నాడు. ఇక్కడ ప్రభువు అంటే దేవుడు అని అర్థం, లేక యెహోవా అని అర్థం, లేక సృష్టికర్త అని అర్థం. ప్రభు అంటున్నారు యేసు ప్రభు, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశించడు గాని గాని అన్నాడు. క్రైస్తవులందరూ తలంచేది ఏంటంటే, వీళ్ళు ప్రార్థన నేర్చుకుంటారు కదా, ప్రభువా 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 ప్రభువా, నాయనా తండ్రి ప్రభువా అని ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేస్తారు. అయితే ఎవరు చేసే ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు అంటే ఆయనకు విధేయులైన వారు, ఆయన చిత్త ప్రకారంగా జీవించేవారు ప్రభువా అన్నప్పుడు మాత్రమే పలుకుతాడు. తర్వాత వాళ్ళు ఏమన్నా మరి అప్లికేషన్ ప్రభుకి చెప్పుకోవాలి, దేవుడికి చెప్పుకోవాలి అన్నప్పుడు దాన్ని మాత్రమే అంగీకరిస్తారు ఆయన. మిగిలిన ఎవరు ఏది పలికినప్పుడు కూడా దాన్ని అట్లా పట్టించుకోడు. అందుకనే ప్రభువా ప్రభువా నన్ను పిలుచు ప్రతివాడును పిలుచువాడు పరలోక రాజ్యంలో ప్రవేశించాడు. ప్రభువా అంటే సరిపోదు, నా తండ్రి చిత్తానుసారంగా చేయువాడే అన్నాడు. తండ్రి చిత్తం అంటే దేవుని యొక్క చిత్తం ఎక్కడ బయలుపరచబడింది? తండ్రి యొక్క చిత్తం ఎక్కడ బయలుపరచబడింది అన్నప్పుడు మనం తప్పనిసరిగా తోరా తీసుకోవాలి. మోషే ధర్మశాస్త్రంలో మనల్ని అంటే మానవుల్ని, దేవుని ప్రజలైన వారు ఏ విధంగా జీవించాలి, ఏది చెయ్యాలి, ఏది చేయకూడదో చెప్పబడింది. కొత్తగా సపరేట్గా ఈ 5 కాండాల నుంచి తోరాని సపరేట్గా రాద్దామని నేను అనుకుంటున్నా. అది దేవుడు టైం ఇస్తే తయారు చేస్తా. చాలామంది స్తుతులు స్తోత్రాలు 1000 స్తుతులు అంటున్నారు. అరే బాబు, రావణ బ్రహ్మ లాగా 1000 స్తుతులే అంటారు బాబు. ఆ పనికిమాలిన మాట. ఆ మాట మన జీవాత్మ ప్రతినిత్యము శ్వాస నిశ్వాసలు అంటే ఊపిరి పీల్చినప్పుడు వదిలినప్పుడు కూడా దేవుని నామము స్మరిస్తూ ఉండాలి, అది స్తుతిస్తూ ఉండాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు. ఆడు పరికిమాలినాడు ఎవడో మొదలెట్టాడు 1000 స్తుతులు అని, ఇంకొకడు 10,000 స్తుతులు అంటాడు. అరే అందులో విన్నపాలు ఉన్నాయిరా బాబు, స్తుతులు అన్ని స్తుతులు లేవు. నేను చూశాను ఆ పుస్తకాలు, ఓ పాస్టర్ గారు ప్రింటింగ్ చేసి పంచిపెడుతున్నాడు, ఇస్తున్నాడు. అయ్యగారండి ఇదిగోండి నేను 10,000 స్తుతులు రాశాను అని నాకు ఇచ్చాడు. అరే బాబు నాకు వద్దులేరా బాబు అని. ఎందుకంటే దేవుడితో కమిట్మెంట్ ఉన్నప్పుడు, కమిట్ అయ్యేటప్పుడు మనకి ఆయనతో మనం, మనతో ఆయన కలిసి జీవిస్తాం, ఆయనలో జీవించాలి మనం. అంతేగాని ఆ 1000 స్తుతులు రావణ బ్రహ్మలాగా ఆ పెచ్చ మాటలు మాట్లాడొద్దని నేను అంటాను. 1000 స్తుతులు ఆ శివుని నామాన్ని జపించే రావణ బ్రహ్మ ఎందుకు చచ్చిపోయాడండి? క్రమశిక్షణ లేకపోతే ఎవడైనా చచ్చిపోతాడు. ప్రభువా ప్రభువా అని రోజుకి 10,000 సార్లు నువ్వు జపించినా, పుస్తకాల్లో స్తుతులు చెల్లించినా నువ్వు అక్రమస్తుడివే, అన్యాయస్తుడివే. అందుకనే ముందు దేవుడు చెప్పిందేదో మనకి తెలుసుకోవాలి మనం. దేవుడు ఏం చెప్పాడో, ఎలా జీవించమన్నాడో, ప్రజల ఎడల ఎలా మసలుకోమన్నాడో, స్త్రీల ఎడల ఎలా ప్రవర్తించమన్నాడో, వృద్ధుల ఎడల ఎలాగా జాలి కలిగి దయ కలిగి ఉండాలో అని చెప్పాడో, బీదవారి ఎడల అనాథుల ఎడల ఆయన ఏ విధంగా వ్యవహరించమన్నాడో అది చేయాలి ముందు. అది చేయకుండా ఏదో 1000 10,000 సార్లు నేను స్తుతులు చేస్తాను అంటే ఎట కుదురుద్దండి? రోమన్ క్యాథలిజంలో జపదండ ఉంటుంది, జపదండ. ఆ దండ ఈ పూసలో తిప్పుతూ ఉంటారు. నా దగ్గర ఉండాలి, ఇటలీ నుంచి వచ్చింది నాకు. మా కోడల అక్క ఇటలీలో ఉంటుంది, ఆమె పంపించింది. ఆ కారుకి ఎదర ఆ మిర్రర్ దగ్గర ఎలాడ తీసాను కొన్ని రోజులు, తర్వాత తీసి పారేసాను. అది ఎక్కడుందో మరి ఎతకాలి. జపదండలు తిప్పుతూ ఉంటారు. అలాగే సిరియన్ బ్యాప్టిస్ట్, ఆర్థోడాక్స్ వాళ్ళందరూ కూడా జపదండలాగా తిప్పుతూ ఉంటారు, దండలు తిప్పుతూ ఉంటారు. ఆ దండలకి ఎట్లా ఏమొద్దురా బాబు, దేవుడితో మనం ఐక్యపరచబడి ఉంటే చాలు, ఇంకేం అక్కర్లేదు.
అంతే. ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు పరలోక రాజ్యంలో ప్రవేశించాడు, కానీ తండ్రి చిత్తానుసారంగా చేయువాడే. తండ్రి చిత్తం ఎక్కడుంది అంటే తోరాలో ఉంది. తోరాలో రాశారు ఎలాగ ప్రజలు జీవించాలి. అదొక ఇజ్రాయెల్కి రాజ్యాంగం వంటిది. అది రాజ్యాంగాన్ని రాసింది ప్రవక్త అయిన సమూయేలు గారు అయినప్పుడు కూడా ఈ తోరాలో చాలా విషయాలు మనం నేర్చుకోవచ్చు. ఎవరి ఎడల ఎలా ప్రవర్తించాలో అనేది. అది నైబర్హుడ్, ఈ మన పొరుగు వారు ఉంటారు కదా, వారితో ఎలా ప్రవర్తించాలి, ఇంట్లో వారితో ఎలా ప్రవర్తించాలి, రక్త సంబంధాలతో ఎలా ప్రవర్తించాలి, ఈ విషయాలన్నీ ఉంటాయి. కానీ ఈ క్రైస్తవులైన వాళ్ళు, మరి ముఖ్యంగా పాస్టర్స్, మరి ఆడవాళ్ళ మీద పడిపోతూ ఉంటారు. అది ఎన్నిసార్లు ప్రార్థన ప్రభువా అంటే ప్రయోజనం ఉంది. తప్పనిసరిగా తోలు ఒలిచేస్తాడు దేవుడు, నార తీస్తాడు దేవుడు. నార తోలు కాదు కానీ సీకులు కాల్చినట్టు కాల్చి పారేస్తాడు, కాల్చేస్తాడు అంతే. శవాన్ని కాలుస్తారు. ఎక్కడన్నా చూసారా మీరు? ఎప్పుడన్నా ఆ శ్మశాన వాటికి వెళ్ళారా మీరు? వెళ్తే శవాన్ని ఎలా కాలుస్తారో దగ్గరుండి చూడండి మీరు, చాలా వింతగా ఉంటుంది. అంటే నరాలన్నీ బిగుసిపోయి ఆ శవం లేచిపోతూ ఉంటే కర్రతో కొడతా ఉంటాడు. కర్రతో కొట్టి దాన్ని పొడుగు పెడతాడు మళ్ళీ. అప్పుడే చాలామంది అది శవం లేస్తుందని భయపడి పారిపోతూ ఉంటారు. ఆ విధంగా నరకంలో వేసి కాల్చేస్తాడు దేవుడు. ఇది వ్యాపారం అనుకుంటున్నారు చాలామంది. అసభ్యకరమైన ప్రవర్తన ప్రవర్తిస్తూ దేవుడా దేవుడా ప్రభా ప్రభా అంటే ప్రయోజనం లేదని తెలియజేస్తున్నాను. తండ్రి చిత్తానుసారంగానే ఒకటి తోరా, రెండు నబీము. ప్రవక్తల యొక్క గ్రంథాల్లో కూడా ప్రవక్తలు ప్రజలకు బోధిస్తారు, ఇలా జీవించండి, ఇలా ఉండండి, ఇలా ఉంటే మంచిది, ఎలా ఉంటే మంచిది, ఎలా ఉంటే అలాగా. యెషయా గ్రంథంలో కొన్ని ఉంటాయి, యిర్మీయా గ్రంథంలో కొన్ని, యెహెజ్కేలులో కొన్ని ఉంటాయి, కొన్ని ప్రవచన గ్రంథాలు ఉన్నాయి. అట్లన్నింటినీ ప్రవచనాల్ని అంటే యుగాంతంలో ఏం జరగబోతుందో వాటన్నిటిని పక్కన పెట్టేసేసి దేవుడు మనకి తన ప్రజలకి ఏం నేర్పిస్తున్నాడు అనేది, తన ప్రవక్తల ద్వారా ఏం చెప్పాడు అనేది దాన్ని మనం నేర్చుకోవాలి. దాని ప్రకారంగా మనం జీవించాలి. దాన్ని సాధన చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి దాంట్లో. అంతేగాని బైబిల్ సంకలో వేసుకొని తిరిగితే దానివల్ల ప్రయోజనం లేదు అని నేను తెలియజేస్తున్నాను. అరే వందరా మీకు ముందుంది ముసళ్ళ పండగ అన్నట్టు, అంటే ఇల్లు అలగ్గానే పండగ అయిపోదట. పండగ అవ్వాలంటే ఏం కావాలంటే చాలా కావాలి. అలాగా ఈ బైబిల్ పట్టుకొని అది పాటలు 4 పాటలు నేర్చుకొని అరుగు మీద 10 మందిని కూర్చోబెట్టేసి అది సంఘం అని చెప్పేసేసి వాళ్ళ దగ్గర డబ్బులు దండుకొని స్థలం కొనేసి పెద్ద చర్చి కట్టేసి కారులో తిరిగితే దానివల్ల ఉపయోగం ఏమీ లేదని నేను తెలియజేస్తాను. తండ్రి చిత్తం ఏదో ముందు తెలుసుకోండి, ఆయన చిత్త ప్రకారంగా జీవించాలని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నా. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. షాలోమ్.